హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఇక్కడ గాలి అయితే తగ్గిపోయిందండి వెనక టైర్కి. సో అక్కడ బావే తనకి గా దానికి గాలి పెట్టేస్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ మేమైతే ఇంకొకరి మ్యారేజ్ రిసెప్షన్కి వెళ్తున్నామండి. ఏమనుకోవద్దు. సో ఎందుకంటే రిలేటివ్స్ ఉన్నప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి కాబట్టి. అది కాకుండా వాళ్ళు వచ్చి కంపల్సరీ ఫ్యామిలీ ఇద్దరూ రావాలి, ఫ్యామిలీ మొత్తం రావాలని చెప్తుంటారు. సో తప్పదనమాట, వెళ్తుంటాము. అండ్ ఈరోజు వెళ్ళే మ్యారేజ్ రిసెప్షన్ ఊరైతే చాలా బాగుంటుందండి. ఎటు చూసినా చెట్లే ఉంటాయన్నమాట. అటు సైడ్ ఇటు సైడ్ ఏదో అడవిలోకి వెళ్తున్నట్లు ఉంటుందన్నమాట. అండ్ సమ్మర్ సీజన్కి విలేజెస్ చాలా ఫేమస్ అనమాట. సో ముందు ముందు మీకే చెప్తుంటాను. సో వీడియో అయితే స్వీట్ అండ్ షార్ట్గా ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇంకా స్టార్ట్ అయ్యామండి రెడీ అయిపోయేసి. సో జర్నీ వచ్చేసి ఎక్కువే ఉంటుంది, కొంచెం వన్ అండ్ హాఫ్ అవర్ అలా ఉంటుందన్నమాట. సో ఇటన్నీ పొలాలేనండి, అటు సైడ్ ఇటు సైడ్ అనమాట. అండ్ కందుకూరు దాటేసాము ఇక్కడికి. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ ఏదో ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు రోడ్ సైడ్కి. ఇక్కడ ఎక్కువ అటు ఇటు కాలువలు ఉంటాయి కదండి, వాటర్ ఉంటాయి కాబట్టి అందులో కలువ పూలు ఉంటాయి అనమాట, లోటస్. మేము ఈవినింగ్ వెళ్తున్నాం కాబట్టి అవి వికసించలేదు, విచ్చుకోలేదు. మార్నింగ్ అయితే బాగుండేది. సో చెప్పాను కదా, మొత్తం నైట్ టైం అయితే భయపడతారు ఒక్కరు రావాలంటే. డేర్గా ఉండే వాళ్ళైతే వెళ్ళొచ్చు, కానీ మనలాగా భయపడే వాళ్ళైతే వెళ్ళలేరు అనమాట. మేము వెళ్ళే విలేజ్ అయితే చాలామంది చుట్టాలు ఉన్నారండి. అండ్ నా సైడ్ నుంచి ఉన్నారు అండ్ బావ సైడ్ నుంచి కూడా ఉన్నారనమాట. బావ వాళ్ళ మేనత్త ఉంటుంది అక్కడ. సో ఈరోజు నైట్ స్టేయింగ్ కూడా అక్కడే అనమాట. సో పెద్దమ్మ అయితే లేదు, ఏదో హైదరాబాద్లోకి హైదరాబాద్లో ఉన్నది. సో ఆ రోజు నైట్ వచ్చేస్తానని చెప్పింది అనమాట. అండ్ విలేజ్ అంటే ఇవి కామన్ అనమాట, మేకలు, గొర్రెలు, బర్రెలు అన్నీ అన్నీ. సో ఇలా అయితే ఉంటుంది వ్యూ అయితే. నైట్ టైం అయితే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. అండ్ ఈ విలేజ్లో ఫేమస్ ఏంటంటే ఎటు చూసినా మామిడి తోటలు అండ్ సపోటా తోటలు ఇవే ఉంటాయి. మామిడికాయలు ఫేమస్ అనమాట ఈ విలేజ్లో. సో ఎవరికైనా ఈ విలేజ్ గురించి తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నేను విలేజ్ నేమ్ అయితే మెన్షన్ చెయ్యట్లేదు. సో వచ్చేసామన్నమాట, ఎంటర్ అయిపోయాము. సో కొంచెం మంచిగా అయితే ఎంజాయ్ చేసాము అందరితోటి. ఎక్కడైనా దూరంగా ఉన్న చుట్టాలని కలిసామంటే అవి ఇవి ముచ్చట్లు పెట్టుకోవడం టైమే సరిపోదనమాట. సో మాకు అలాగే జరిగింది, అస్సలు టైం సరిపోలేదు. సో తినేసి ఇంకా నైట్ అక్కడే స్టే అనమాట.
పిల్లిగాడు పిల్లిగాడు గట్టిగా పట్టుకోవాలి, స్లోగా పట్టుకో.
నేను అత్తం లేకపోయా.
వస్తుంది ఇప్పుడు.
అడుగు.
వాళ్ళకి ఇటు దోవ తెలియదు అని చెప్పిన ముందే, ఎట్టొస్తారో ఏమో. ఈ చుట్టుకొండ చూడు చూడు.
ఎలా కూర మరి.
సో రిసెప్షన్ బంతి తినేసి వచ్చాము.
ట్యూషన్.
మంచిగా biryani, chicken chicken fry.
Hi.
Dress change చేసాం అనమాట, నైట్ డ్రెస్సెస్. సో నైట్ ఇక్కడే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో, మార్నింగ్ స్టార్ట్ అయిపోతాం మళ్ళీ. జున్ను ఎక్కడున్నావు? జున్ను ఎక్కడున్నావు? అయ్యో జున్ను, షర్ట్ వేసుకో.
మళ్ళీ వస్తా.
ఇంతగానం మేకప్, ఇంతగానం రెడీ అయ్యి జస్ట్ ఇప్పుడు పీకేయాలండి ఒక టూ మినిట్స్లో. మహాని తీసేస్తుంది.
నేను ఉంచుకుంటా.
ఉంచుకోకూడదు నాన్న, గుచ్చుకుపోతాయి.
చిన్న చౌగా నొప్పి అయింది, అప్పుడు నాకు ఏడ నొప్పి వచ్చింది.
మళ్ళీ మార్నింగ్ పెట్టుకో. ఇంట్లో టైం లేక నెయిల్ పాలిష్ పెట్టుకోలేదు, ఇక్కడికి వచ్చాక పెట్టుకుందాం అనుకున్నా.
నేను చూడండి దండ కమ్ములన్నీ తీసేసిన గాజులు.
ఇక్కడికి వచ్చాకేమో అందరు చాలా మంది చుట్టాలు ఉన్నారు కదా, అందరి ఇళ్ళకి తిరిగి ముచ్చట్లు పెట్టేకే టైం సరిపోయింది. ఇంకా ముచ్చట్లు అయిపోలేదు, అయినా కానీ టైం సరిపోవట్లేదు అనమాట. ఇప్పుడు మొత్తం ఫంక్షన్ అంతా అయిపోయింది, ఇప్పుడు నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నాం మేము.
ఇదిగోండి.
మా జున్ను over acting, over over acting జున్ను. జున్నుకి చికెన్ పీసు, చికెన్ పీస్కి పెరుగంటిందంట బంతిలో. అది తినలేకపోయింది, పెరుగంటితే తినదు కదా. సో అందుకని ఇంటికి వచ్చి వాళ్ళ డాడీ మీద గొడవ వేసుకుంటుంది, నేను తినాల్సిన చికెన్ పీస్కి నువ్వు పెరుగంటిచ్చావని చెప్పి.
ఇదిగో ఈ అమ్మాయి
పేరుకే జున్ను, పాల పదార్థాలు ఏవి ముట్టుకోదు.
కాలుతామా.
ఎలాగో ఆలోచించి జున్ను అని పెట్టా, అందుకే అన్నీ తినట్లేదేమో. జున్ను చిక్కుపడింది జడ. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ కలుసుకుందాం.
బాయ్ బాయ్.
పెద్దమ్మ లేదు, పెద్దమ్మ ఊరెళ్ళింది. మార్నింగ్ కల్లా పెద్దమ్మ వచ్చేస్తుంది. అప్పుడు ఇంట్లో హడావిడిగా ఉంటుంది, గోల గోల. పెద్దమ్మ లేకపోతే ఏం బాగాలేదు.